కాలిఫ్లవర్ పకోడీ తయారీ విధానం. ముందుగా ఇవి సన్నగా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసి కడిగి పక్కన ఉంచాలి. తర్వాత ఒక కప్పు మైన శనగపిండి వేయాలి. అరకప్పు రైస్ పౌడర్ వేయాలి. వేసిన తర్వాత కారం పొడి ఒక స్పూన్ వేసి, ధనియా పౌడర్ ఒక స్పూను, పసుపు అర స్పూను, సాల్ట్ ఒక స్పూను, సోడా పొడి ఒక చిటికెడు వేయాలి. వేసిన తర్వాత బాగా కలపాలి. ఉప్పు కారము మీకు తగినంత వేసుకోండి చూసుకొని. కలుపుతూ లైట్గా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు. సాల్ట్ చూసి వేసుకోండి. వాటర్ లైట్గా వేసుకొని కలుపుకోండి. కొంచెం కలర్ కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం అది. లైట్గా వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది, వేసుకోండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇవి మంచి ఐరన్, కాలీఫ్లవర్ తినడం వల్ల మంచి ఐరన్ వస్తుంది. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసిన తర్వాత కొంచెం కలిపి పక్క నుంచి కడాయి పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని బాగా ఎర్రగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత సర్వ్ చేయండి. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Okay, thank you.